హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు కేశవ రమణారెడ్డి, మాది పందువు నాగులవరం గ్రామం. ఇక్కడ నేను దాదాపుగా నాకు యాభై సంవత్సరాలు. నేను చిన్న చిన్నప్పటి నుంచి మా ఫాదర్ దగ్గర నుంచి కూడా పొలిటికల్గా తిరుగుతూ ఉంటాము. ఇక్కడ ఇంతకు ముందుకి ఇప్పటికీ డిఫరెన్స్ అడిగారు సారు. ఇంతకుముందు ఎమ్మెల్యే గారిని కలవాలంటే చాలా తంటాలు పడి అసలు దొరికేవాడు కాదు. ఈ ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అందరినీ అన్నా మామ బావ అనుకుంటా ఏ టైంలో ఫోన్ చేసినా ఎత్తుతా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఆయన ఏదైనా ఎమర్జెన్సీ పనిలో ఉండి ఇన్ కేస్ ఫోన్ ఎత్తుకున్నా విత్ ఇన్ అరగంటకో గంటకో మళ్ళీ ఫోన్ చేసి, అయ్యా నేను ఉగ్ర నరసింహారెడ్డి గారిని, నాకు మీరు ఫోన్ చేసి ఉన్నారు, ఎందుకు ఏందని కనుక్కుండే అంత స్వతంత్రంగా ప్రతి ఒక్కరిని ఓన్ చేసుకునే విధంగా ఉండేదానివల్ల ప్రతి ఒక్కళ్ళు ఆయన దగ్గరికి పోయి అలా కదర్ పంచ కదర్ సొక్క నాయకుడితో పని లేకుండా డైరెక్ట్గా పోయి కలిసి మాట్లాడే అవకాశం ఇచ్చే ఎమ్మెల్యే ఏకైక ఎమ్మెల్యే నాకు తెలిసి నేను మా చిన్నప్పటి నుంచి చూస్తున్న నాయకుల్లో ఎనకడు. రెండోది, మా గ్రామానికి ఆయన ఎమ్మెల్యే అయిన వెను వెంటనే కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పున్నాము. చెప్పిన వెంటనే గత ఆరేడు సంవత్సరాల నుంచి నాగులారం నడిబొడ్డు సెంటర్లో బరిగొడ్లు పందులు పండుకునే విధంగా ఉన్న గుంతల్ని అడగంగానే ఆర్ఎన్బి ఏఈ గారితో మాట్లాడి ఏడు లక్షల రూపాయలు నలభై ఏడు మీటర్ల పొడవున హైట్ లేపి దానికి వెట్ మిక్స్ డీవీఎం వేసే విధంగా తారు రోడ్డు శాంక్షన్ చేసి ఆల్రెడీ వర్క్ ప్రాసెస్లో ఉంది. అలాగే ఇక్కడ పిల్లకాయలు చాలామంది దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, బస్సులలో భోజనానికి మధ్యాహ్నం అయితే స్కూల్లో భోజనం చేస్తున్నారు, తర్వాత నైట్ పోవడానికి ఉదయం రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే వెను వెంటనే కనిగిరిలో ఒక హాస్టల్ ఏదో పిల్లకాయలు లేక అదేదో క్యాన్సిల్ అయ్యే పరిస్థితికి వచ్చిందని చెప్పి దాన్ని పందువు నాగులారము చాలా దూరము కనిగిరికి కొండ ప్రాంతాలు అని చెప్పి ఎమ్మటే ఒక లెటర్ ఇచ్చి మినిస్టర్ గారి చేత కూడా సంతకాలు పెట్టించి శాంక్షన్ చేయించారు. అది ఆల్రెడీ సైట్ రూమ్లో చూసిపోయారు సార్, అతి త్వరలో ఓపెన్ అవుతుంది. అలాగే గత ఐదేళ్లలో మా ఊర్లో ఐదు వందల మంది పిల్లకాయలు ఉంటే అందులో నలుగురు టీచర్లే ఉండేవాళ్ళు సార్. మేము చందాలు వేసుకుని ఒక ఇద్దరిని పెట్టున్నాము. ఆయనకు ఆ విషయం చెప్పంగానే ముందు అన్ని సబ్జెక్టులకి టెన్త్ క్లాస్ నుంచి పిల్లకాయలకి అన్ని సబ్జెక్టులకి టీచర్లు ఎక్కడెక్కడ వాళ్ళకు చెప్పి అన్ని విధాలుగా ఆ ఊరు చాలా దూరము, కొండ చివర ఊరికి చాలా చివరిలో ఉందని చెప్పి టీచర్లను కూడా వేయించిండ్రు. ఈ క్రెడిట్ మొత్తం ఉగ్ర నరసింహారెడ్డి గారికి దక్కుద్ది. అలాగే నరవల్ రోడ్డు అది ఎప్పటి నుంచో శాంక్షన్ అయి ఉన్న రోడ్డుని ఇమీడియట్గా ఇప్పుడు పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు, టెండర్లు పిలవబోతున్నారు. అలాగే గన్నవరం బ్రిడ్జి ఆయన టైంలో పిల్లర్స్ వేసిన తర్వాత ఇద్దరు ఎమ్మెల్యేలు మారారు సార్. ఇద్దరు ఎమ్మెల్యేలు దాని మీద స్లాబ్ వేయించుకొని చేతకాలేదు. ఒక టైంలో పందుగని చెరువు ఒక గేటుకు తెగిపోయి నీళ్లు పోతుంటే గన్నవరము, వెలిగ, చెన్నంపల్లి, గనిలోపల్లి మూడు ఊర్లలో ముప్పై కిలోమీటర్లు మా ఊరి మీదుగా తిరిగి వెలిగండ్ల స్కూలుకు పోవాల్సినంత దుస్థితి బట్టి ఉంది సార్. ఆయన రాగానే ఫస్ట్ ఆ బ్రిడ్జి వేసి ఆ రోడ్డు తారు రోడ్డు వేసినాకనే మీ ఊరు వస్తారని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారము శాంక్షన్ చేయించాడు. అతి త్వరలో అది రోడ్డు అవుద్ది. అది కంప్లీట్ అయితే మా ఊరి నుంచి వెలిగండ్ల పోవడానికి దాదాపు ఏడు ఏడు ఎనిమిది కిలోమీటర్లు తగ్గిపోద్ది సార్. తొందరగా పోవడానికి మాకు అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా పింఛన్ల విషయంలో ఒకటో తారీఖు ఇవ్వలేరు ఏదో అన్నని ఛాలెంజ్లు చేశారు. ఒకటో తారీఖు పింఛన్లు ఇస్తుండ్రు, ఆరు గ్యారెంటీలలో గ్యాస్ సిలిండర్లు ఇస్తుండ్రు, బస్సులు తొందరలో మహిళలకి సపరేట్గా ఫ్రీ బస్సులు పెట్టబోతుండ్రు. ముఖ్యంగా ఎవరికి ఏ ఆపద వచ్చినా పలికే ఎమ్మెల్యే మాకున్నాడు, హ్యాపీ సార్. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ నాకు తెలిసి చరిత్రలో, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లోనే అంత బాగా చేసిన ఎమ్మెల్యే ఏనేనేమో. అది ఎలా నలభై వేలు ఇంజక్షన్, నాకు కూడా ఇంతవరకు గుండెపోటు వస్తే నేను నలభై వేలు పెట్టి ఇంజక్షన్ వేయించుకున్నా, ఈరోజు ఫ్రీగా వేపిస్తుండ్రు. నిన్న కూడా మా ఊర్లో ఒక ఆయన గుమ్మలకర శెట్టి గారు, ఆయన బాగలేకపోతే అంతలోపు అవసరం పడలేదు, లేకపోతే అక్కడే చేయించుకునేవాళ్ళు. అన్ని విధాలుగా అందుబాటులో ఉన్న ఎమ్మెల్యే అంటే ఉగ్ర నరసింహారెడ్డి గారు సార్. ఇంకా అంతకన్నా గొప్పగా చెప్పాల్సింది ఏం లేదు. ప్రజలకి ఏ అవసరం వచ్చినా అర్ధరాత్రి ఫోన్ చేసిన ఏ ఏకైక ఎమ్మెల్యే నాకు తెలిసి ఉగ్ర నరసింహారెడ్డి గారు సార్.
సార్, ఇప్పుడు గ్రామాలలో ప్రధానంగా మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ముఖ్యంగా మీకు కావాల్సిన పనులు ఏంటి? ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారికి ఏమేమి ఆయన దృష్టికి ఏం తీసుకెళ్లారు?
మాకు ఇక్కడ కొంచెము కరెంటు సమస్య ఉంది సార్. సబ్ స్టేషన్ ఒకటి అడిగి ఉన్నాము. చుట్టుపక్కల ఒక పది ఊర్లకి అన్ని బోర్లు ఎక్కువ విపరీతమైన బోర్లు ఉన్నాయి కాబట్టి లోడు రాళ్లపల్లి నుంచి ఇక్కడ ఇస్తున్నారు. కొంచెం దూరం కావడం వల్ల కొంత అడిగితే అది మొన్న గొట్టిపాటి రవి గారి దృష్టిలో పెట్టారు మినిస్టర్ గారు. అది తొందరలో ఒకేసారి అన్నీ చేయలేమని ఇప్పుడు ఆల్రెడీ ఒకటి మరపగుంట్లకి, ఒకటి కంకనంపాడికి శాంక్షన్ అయ్యి నెక్స్ట్ మాకు కానీ మడిచర్లో కానీ పెట్టి అదొక సమస్య ఉంది చెప్పున్నాం ఆయన దృష్టిలో. తర్వాత రోడ్లు అడిగి ఉన్నాం సార్, సిమెంట్ రోడ్లు కొన్ని ఇచ్చారు, ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ తర్వాత ఈ జూనియర్ కాలేజీ ఒకటి శాంక్షన్ అయింది, దానికి రూములు కట్టిస్తున్నారు, దానికి లెక్చరర్స్ అయ్యి నెక్స్ట్ ఇయర్ ఎడ్యుకేషన్ ఇయర్ కల్లా కంప్లీట్ చేస్తామన్నారు. ఇంకపోతే ఇంకా వెలిగొండ ప్రాజెక్ట్ అంటే అది మనం చేసేది కాదు, సార్ పోరాడుతున్నాడు. ఇంకా ఏమన్నా ఫ్యాక్టరీలు ఇండస్ట్రీలు పెడితే మా ఊరి యువతకి కొంచెం దూర ప్రాంతాలకు పోయే వాళ్ళకి వాళ్ళకి ఏమన్నా ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు. మేము ఏదైనా అడిగితే అది కాదు, ఇప్పుడు కాదు, అప్పుడు కాదు అనేది ఏముండదు సార్, నేను ట్రై చేస్తాను, అవకాశం ఉన్నంత వరకు హెల్ప్ చేస్తాను అని చెప్తున్నారు. మాకున్న సమస్యలలో రోడ్డు సమస్య ఉంది, అది కూడా ఇప్పుడు మొగుళ్ళూరు నుంచి వేములపాడికి డబుల్ రోడ్డుకు ప్రపోజల్ పెట్టున్నారు సార్. గవర్నమెంట్ వన్ బై వన్ చేసుకుంటూ పోయేదానికి ఈ ఐదేళ్లలో వెలిగొండ కూడా పూర్తి చేస్తామంటున్నారు. అదే జరిగితే మన ఏరియా అంతా, మా కనిగిరే, మన కనిగిరే కాదు, మా నాగులవరమే కాదు సార్, అందరూ బాగుపడాలి సార్, అందరం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం సార్.